ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ గురుపీఠం నిర్మాణం చరిత్రలో నిలిచిపోయేలా ఉండబోతుందని శ్రీ గురుపీఠం ఫౌండర్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ రమాదేవి దంపతులు తెలిపారు. శ్రీ గురుపీఠంలో నిర్మించ తలపెట్టిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతను శ్రీ షిరిడి సాయిబాబా మందిరం మహా అద్భుతంగా ఉండి చరిత్ర పుటల్లోకి చేరబోతుందని శివకుమార్ గౌడ్ తెలిపారు. ప్రపంచంలోనే అత్యుత్తమమైన వియత్నాం మార్బుల్స్తోనే శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతను షిరిడి సాయినాథుని ఆలయ నిర్మాణం మహాశోభితంగా నిర్మించబోతున్నామని తెలిపారు. నిర్మాణ పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయని తెలిపారు.
గురుపురం కాడ
ఉల్లాగు.
ఉందేనా?